Nellore జిల్లాలో అక్రమ రేషన్ బియ్యం యథావిధిగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. 3 పువ్వులు 6 కాయల్లాగా నెల్లూరు జిల్లాలో రేషన్ బియ్యం అక్రమ రవాణా సాగుతుంది. ఇటీవలే అంటే 2 రోజుల క్రితం కూడా ఇటు బుచ్చిరెడ్డిపాలెం టోల్ ప్లాజా వద్ద దాదాపు 3000 టన్నుల రేషన్ బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది. పేద ప్రజల వద్ద గ్రామాలలో 10 రూపాయలకి కేజీ కొనుగోలు చేసి రీసైక్లింగ్ చేసి దాదాపు 60 నుంచి 70 రూపాయలకి అమ్మి ఈ యొక్క మాఫియా సొమ్ము చేసుకుంటుందని చెప్పుకోవచ్చు. నెల్లూరు జిల్లాలో ప్రతి చోట కూడా ఈ యొక్క అక్రమ రేషన్ బియ్యం యథావిధిగా కొనసాగుతూ ఉంది. దీనిపైన ఇటు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు చేస్తున్నారు, స్థానిక పోలీసులు దాడులు చేస్తున్నారు. ఇవన్నీ చేసినప్పుడు కూడా ఈ యొక్క అక్రమ మార్గంలో ఈ యొక్క రేషన్ బియ్యం తరలిపోతూ ఉంది. ముఖ్యంగా తెల్లవారుజామున ఈ యొక్క మాఫియా ఆగడాలు ఎక్కువవుతున్నాయని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. తెల్లవారుజామున హైవేలలో అటు 4 గంటల నుంచి మొదలుపెట్టి 8 గంటల లోపు ఇంకా ముందే ఈ యొక్క అక్రమ రేషన్ బియ్యం ఇటు మద్రాసు కావచ్చు, ఇటు బెంగళూరు కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు భారీగా తరలిస్తుందని చెప్పి ఒక సమాచారం అవుతుంది, అందుతుంది. కేవలం 10 రూపాయలకే పేద ప్రజల వద్ద కొన్ని చోట్ల బలవంతంగా వసూలు చేస్తున్నారని, కొన్ని చోట్ల మామూలుగా వాళ్ళ ప్రజలు ఇష్టపడిస్తున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో ఈ యొక్క అక్రమ రేషన్ బియ్యం అనేది 3 పూలు 6 కాయలాగా కొనసాగుతుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.